భగవంతుడా, అదే ప్రశ్న. ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా? ఏంటి?
నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? Welcome to Mister Madhu YouTube channel.
A few moments later.
First నువ్వు ఏం చేస్తానో ఏం చేస్తానో ఏం చేస్తానో అని అడుగుడు మానేయ్. ఓకేనా? ఏమంటానా, అది మానే ఫస్ట్. నువ్వు నాకు అర్థం కాక అడుగుతా, అసలు నా గురించి నీకు ఎందుకు చెప్పు. నువ్వు నాకు రూపాయి పెట్టేటోనువా చెప్పు. ఇలా సండే ఇవాళ ఒక కిలో మటన్ పంపి, అప్పుడు అడుగు ఏం చేస్తానో అని. ఇట్లా పుణ్యానికి వచ్చిన మాటలు ఎందుకు మాట్లాడుతావు చెప్పు? అక్కర్రాని మాటలు ఎందుకు చెప్పు? ఇక ఫ్రీ అడ్వైజులు ఇయ్యనికోమో ముందుకుంటావు. ఏమంటానా, ఫ్రీ అడ్వైజులు అయితే ఇస్తావు, వట్టిగానే ఇస్తావు. అయితే నేను ఒకటి చూసిన యూట్యూబ్లో ఎక్కడో చూసిన, గుర్తుకత్తలేదు కానీ ఏమవుతుంది అంటే ఒక రైటరు ట్రైన్లో పోతా అంటాడు. రైటర్ ట్రైన్లో పోతా అంటే ఏమవుతుంది అంటే పక్కనున్న ఆయన ఆయన ఫేమస్ రైటర్ అని తెలుసుకొని ఏం చెప్తాడంటే ఊకే మాట్లాడడానికి ట్రై చేస్తాడు అన్నట్టు. ఈ రైటర్కు చాలా కోపం వస్తుంది, ఏంది నన్ను ఊకే డిస్టర్బ్ చేస్తాడు, నా టైం అంతా ఖరాబ్ చేస్తాడు, నేను ఉండేదే ప్రశాంతంగా కాసేపు కాసేపు పండుకుందాం, జర్నీ చేసి అలసిపోయినా నేను అనుకుంటే నన్ను డిస్టర్బ్ చేస్తాడు ఏంది అనుకుని ఒక ఐడియా ఆలోచిస్తాడు. ఏంటిది ఐడియా అంటే, నువ్వు మాట్లాడాలి నాతో అంటే వంద రూపాయలు ఇచ్చి మాట్లాడంటాడు. ఇక ఏం చేస్తాడు ఆ ప్యాసింజర్ ఇంకో ఆయన ఉంటాడు కదా, ఆయన షాక్ అవుతాడు అన్నట్టు, వీడేందరా నన్ను వంద రూపాయలు అడుగుతానని మూసుకొని ఉంటాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే అర్థం, ఈ రైటర్ తెలివి ఏం వాడిండంటే పుణ్యానికి వచ్చిన మాటలు అందరు మాట్లాడతారు, వంద రూపాయలు ఇచ్చి మాట్లాడమంటే మాట్లాడు. మరి లేకపోతే ఏంది, నా ఫోన్కి ఏమన్నా నువ్వు రీఛార్జ్ చేస్తానా, నా బండి తిరగనికి ఏమన్నా నువ్వు పెట్రోల్ పోతానా చెప్పు, ఏం చేస్తానో, లేకపోతే నాకేమన్నా నెలకు జత బట్టలు కొనిస్తానవా చెప్పు, ఎందుకు అడుగుతావు నన్ను నువ్వు చెప్పు ఫస్ట్ నువ్వు. ఏమంటానా, అనవసరమైన మాటలు మాట్లాడద్దు, అవసరం లేదు. పుణ్యానికి వచ్చిన మాటలు అంటారు అన్నట్టు గిదే చూసినావా. అంటే నీ వానితో మాట్లాడు వంద రూపాయలు కూడా విలువ చేయదు అన్నట్టు. అట్లా పుణ్యానికి వచ్చిన మాటలు మాట్లాడమంటే మాట్లాడతావు. ఏమంటానా, అవి మానుకో ఫస్ట్. ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, వీడియో అందరికీ మాత్రం కాదు, కొంతమందికి, ఎవరికో అది వాళ్ళకి అర్థమైపోతుంది డైరెక్ట్గా, మనం చెప్పనవసరం లేదు. ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే.
నా సావు నేను చస్తా, నీకెందుకు?